నిర్మల్ జిల్లా భైంసా పట్టణ మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని bjp భైంసా పట్టణ అధ్యక్షులు రావుల రాము డిమాండ్ చేశారు. గత వారం రోజులుగా బల్దియా కార్మికులు చేపడుతున్న సమ్మెకు bjp మద్దతు తెలిపింది. కొత్తగా ఏర్పడిన ఖానాపూర్ బల్దియాలో వేతనాలు ఎక్కువగా ఉన్నాయని, ఇక్కడ తక్కువగా ఇవ్వడం సరికాదన్నారు. కార్మికుల సమస్యను పరిష్కరించి పట్టణాన్ని క్లీన్ గా ఉండేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో bjp నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ లాగా వేతనాలు ఇవ్వాలి. ఇక్కడ భైంసా మున్సిపాలిటీలో గత చాలా రోజుల నుంచి మున్సిపల్ కార్మికులకు వేతనాలు సరిగా ఇవ్వలేకపోవడం జరుగుతుంది. అదేవిధంగా వేరే మున్సిపాలిటీలో 16,000 ఉన్నప్పటికీ మన భైంసా మున్సిపాలిటీలో 26 వార్డులు ఉన్నా కూడా కార్మికులు చాలా వరకు కష్టపడుతున్నారు. కానీ వాళ్ళ శ్రమను దోపిడీ చేసుకుంటూ వాళ్ళకు సరైన జీతం ఇస్తలేరు. కనుక వాళ్ళ డిమాండ్ ఏంటంటే వాళ్ళకి నెలకి 16,000 జీతం ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పటి వరకు పిఎఫ్ ఏదైతే ఉందో వాళ్ళ అకౌంట్లో జమ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.